నమస్తే, welcome to metro Udayam news. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఎల్లప్పుడూ పేద ప్రజల అభివృద్ధికి కృషి చేస్తుందని సిపిఐ జాతీయ కార్యదర్శి చాడా వెంకటరెడ్డి పేర్కొన్నారు. ప్రభుత్వాల నుండి ప్రజలకు చేరవలసిన పథకాలు అమలుకు పార్టీ నాయకులు పనిచేయాలని కోరారు. వరంగల్ నగరంలో పిఆర్ఆర్ ఫంక్షన్ హాల్లో ఖిలా వరంగల్ మండల స్థాయి CPIసై ధాంతిక రాజకీయ శిక్షణ తరగతులు ప్రారంభ క్రమంలో సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడా వెంకటరెడ్డి, రాష్ట్ర కార్యదర్శి సభ్యులు టి శ్రీనివాసరావు, వరంగల్ జిల్లా కార్యదర్శి మేకల రవి, నగర కార్యదర్శి ఎస్కే బాషుమియా, నాయకులు గన్నారపు రమేష్, తుండులు లక్ష్మణ్, ఏలేందర్ బస్సు, రవీందర్ రాజు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చాడా వెంకటరెడ్డి మాట్లాడుతూ భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఎల్లప్పుడూ పేద ప్రజల అభివృద్ధికి కృషి చేస్తుందని పేర్కొన్నారు. ప్రభుత్వాల నుండి ప్రజలకు చేరవలసిన పథకాలు అమలుకు పార్టీ నాయకులు పనిచేయాలని కోరుతున్నారు.
చెప్పండి, ఎవరు పోరాడారు? సిపిఐ పార్టీ ప్రధానంగా ఆక్రమించినటువంటి పోరాట పటిమున్న పార్టీ మన పార్టీ సిపిఐ పార్టీ, వామపక్షాల విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అందుకనే మనం ఎవరికి తల ఊగటువంటి వాళ్ళ త్యాగాలు ఎవరెవరు ఉన్నాయి, అలాగే ఇక్కడ ఎవరెవరు పనిచేసినారు వాళ్ళందరి పేర్లతో లేదా వరంగల్ ఉమ్మడి జిల్లాకు సంబంధించిన ఒక చరిత్ర లాంటి ఒక పుస్తకాలు ఇట్లాంటి అన్ని కొన్ని ఉంటుంది. అయితే ఈ బూర్జా పెట్టుబడిదారులకు శాశ్వతం కావు, అధికారం పోతే పోతాయి. ఇప్పుడు ఏమైంది?
వరంగల్ జిల్లాలో ఇలా వరంగల్ ప్రాంతంలో రాజకీయ శిక్షణ శిబిరాలు ఇప్పుడే ప్రారంభించుకుంటా ఉన్నాం. ఈ శిక్షణా శిబిరాలు చైతన్యానికి అద్దం పట్టేవిగా, అలాగే కార్యకర్తల మనోభావాలకి ఆకాంక్షలకు అనుగుణంగా వాళ్ళను చైతన్యం చేసే దిశగా అడుగులు పడతాయని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. అందులో దేశంలో రాజకీయాలు భ్రష్టు పట్టిపోయాయి, కంపు కొడుతున్నాయి. అందుకనే ఈ మార్క్సిజం లెనినిజం సిద్ధాంత పునాదుల మీద ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ నిరంతరం సమసమాజం కావాలా, అంతరాలు లేని సమాజం కావాలా, మనిషిని ఇంకో మనిషి లోబడి లేని సమాజం కావాలని కోరుకుంటున్నటువంటి నేపథ్యంలో మరి ఇక్కడ కూడా హక్కులు ఇప్పటికీ 77 ఏళ్ల స్వాతంత్రం తర్వాత కూడా కూడు గుడ్డ నీడ విద్య వైద్య సౌకర్యాలు ప్రజలకు అందట్లేదు. కాబట్టి అవన్నీ అందాలి, చెందాలి అంటే మనం ఊపిరి ఉద్యమాలే ఊపిరిగా, పోరాటాలే ప్రాణులుగా అటువైపు అడుగులేయాల్సిన అవసరం ఉంది. ఈ దేశానికి కూడా స్వాతంత్రం రాగా వట్టి రాలే. తెలంగాణ, ప్రత్యేక తెలంగాణ అనేక మంది వేలాది మంది హస్తాపతి తెలంగాణ వచ్చింది. ఇక్కడ కూడా మన పార్టీ బలోపేతం కావాలని అంటే కూడా మనం ప్రజా సమస్యలపైన ప్రజా ఉద్యమాలు తీసుకోవాలా, ప్రజా సంఘాలు ఏర్పాటు చేసుకోవాలా. విద్య, యువజన, మహిళ, ఇంకా అనేక భవన నిర్మాణ కార్మికులు ఏర్పేసి అలాగే ప్రజా సంఘాలన్నీ కూడా ఏర్పాటు చేసుకుంటేనే మనం ఈ ప్రభుత్వం నిలదీయగలం, మన హక్కులు సాధించుకోగలం. ఎన్నికల్లో ఇచ్చిన అది బీజేపీ ఇచ్చిన హామీలు కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలుకు పోయి రానున్న కాలంలో ప్రభుత్వాన్ని ఒత్తిడి పెంచుదాం.
పెంచడమే కాదు, రాకపోతే ప్రత్యక్ష పోరాటాలకి సన్నద్ధం కావాల్సిన అవసరం ఉంది. ఉద్యమాలే ప్రజల హక్కులు సాధించి పెట్టాయి ఇప్పటిదాకా. భవిష్యత్తులో కూడా ఉద్యమాల పోరాటాలే ప్రజల హక్కుల సాధనకి ముందు ముందు బాగా ఉంటాయని చెప్పి తెలియజేస్తాను.